Hi sir, welcome back our channel MNR Properties AP. మీరు చూస్తున్న లొకేషన్ వచ్చేసి VIJAYAWADA టు హైదరాబాద్ వెళ్ళే NH 65 highway road దగ్గర ఉన్నామండి. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి ఈ ఏరియా మొత్తం కూడా కంచికచర్ల మండలం కింద వస్తుందండి, పరిటాల ఏరియా. అలాగే మనకి ఈ పరిటాల ఏరియాని బేస్ చేసుకుని, అలాగే మనకి NH 65 highway రోడ్ని బేస్ చేసుకుని మన వాకబుల్ డిస్టెన్స్లో మన సన్సిరీ ప్రాజెక్ట్ వారు APCRDA అప్రూవ్డ్తో మనకి 30 ఎకరాల mega gated community project launch చేయబోతున్నారండి లో కాస్ట్ బడ్జెట్లో. ఈ ప్రాజెక్ట్లో మనకి ఇండిపెండెంట్ హౌసెస్, అలాగే మనకి ఓపెన్ ప్లాట్స్ సేల్కి అయితే ఇవ్వబోతున్నారు. అలాగే మనకి ఈస్ట్ ఫేసింగ్ కానీ నార్త్ ఈస్ట్ కానీ సొంతం చేసుకోవాలని ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్నవారైతే మనకి ముందుగా స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేసి అడ్వాన్స్ బుకింగ్ అయితే చేసుకోవచ్చండి. అలాగే మనకు ఓపెన్ ప్లాట్స్ మీద 60% బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. అలాగే మనకి హౌసింగ్ మీద వచ్చేసి 80% బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అయితే ఉంటుంది సార్. అలాగే సార్ మనకి ఈ ప్రాజెక్టు లొకేషన్ ఎలా చూసుకుంటే, లొకేషన్లోకి వెళ్ళే ముందు చిన్న విన్నపం సార్, ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే సార్ మనకి ఈ ప్రాజెక్ట్ దగ్గర నుంచి మనకి పరిటాల విలేజ్ వచ్చేసి జస్ట్ మనకి 400 మీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుందండి. రోడ్డుకి మనకి అటు సైడ్ అండర్ పాస్ తీసుకుని వెళ్ళాలి. అలాగే మీకు కనిపిస్తున్న వచ్చేసి మన project left side and right side కూడా మనకి ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయండి. ఒకటి వచ్చేసి అమృత సాయి ఇంజనీరింగ్ కాలేజీ, ఒకటి వచ్చేసి మనకి MVR engineering college అండి. ఎగ్జాక్ట్గా మనకి కనిపిస్తూ ఉంటుంది మన ప్రాజెక్ట్ దగ్గర నుంచి చూస్తుంటే. అలాగే ఇక్కడి నుంచి కూడా 400 మీటర్ల డిస్టెన్స్లో మనకి ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే కనిపిస్తూ ఉంటుందండి, మీరు చూడొచ్చు. అలాగే మనకి ఇక్కడి నుంచి కూడా మనకి ORR వచ్చేసి జస్ట్ మనకి 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ORR అయితే ఈజీగా అయితే వెళ్ళొచ్చు. అలాగే మనకి IRR వచ్చేసి 9 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈజీగా అయితే వెళ్ళొచ్చు. అలాగే మనకి ఇక్కడి నుంచి కూడా మన ప్రాజెక్ట్ దగ్గర నుంచి కూడా 20 మినిట్స్లో మనకి VIJAYAWADA అయితే ఈజీగా అయితే వెళ్ళొచ్చండి. అలాగే మనకి మన ప్రాజెక్ట్ దగ్గర నుంచి 6 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి మూలపాడు ఐకానిక్ బ్రిడ్జికి ఈజీగా అయితే వెళ్ళొచ్చు. అక్కడి నుంచి కూడా 10 మినిట్స్లో రేపొద్దున ప్రపోజ్డ్ బ్రిడ్జి అయిన తర్వాత 10 మినిట్స్లో మనకు అమరావతి అయితే ఈజీగా అయితే వెళ్ళొచ్చు. అలాగే మనకి మన ప్రాజెక్ట్ దగ్గర నుంచి 2 కిలోమీటర్ డిస్టెన్స్లో నూతనంగా రాబోతున్న రైల్వే స్టేషన్ అండి మన పరిటాలలో వస్తుంది. అక్కడి నుంచి కూడా మనం రేపొద్దున ప్రపోజ్డ్ అయిన తర్వాత రైల్వే స్టేషన్ నుంచి ఈజీగా 5 మినిట్స్లో ఈజీగా అయితే అమరావతి అయితే చేరుకోవచ్చు. బెస్ట్ ఇన్వెస్ట్మెంట్కి, బెస్ట్ ప్రైమ్ లొకేషన్కి నెంబర్ 1 ప్రాజెక్ట్ అండి. అలాగే మనకి ఈ రోడ్డు కూడా మనకి హైదరాబాద్ టు మనకి మచిలీపట్నం కూడా 6 లైన్ ప్రపోజ్డ్ అండి. రేపొద్దున కూడా ఈ రోడ్డు కూడా మన 6 లైన్ అయితే చేయబోతున్నారు. ఇవన్నీ కూడా మనకి ప్రపోజ్డ్ అండి. ఈరోజు మనం లో కాస్ట్ బడ్జెట్తో ఇన్వెస్ట్మెంట్ చేసుకుని ల్యాండ్ కొని ఓపిక పట్టి చూస్తే రేపొద్దున ఈ మంచి సిరులు పంట పండిస్తుందండి, మంచి రిటర్న్స్ కూడా వస్తాయి. బెస్ట్ ఇన్వెస్ట్మెంట్కి, బెస్ట్ ప్రైమ్ లొకేషన్కి నెంబర్ 1 ప్రాజెక్ట్ అండి. అలాగే సార్ మనకి ఈ ప్రాజెక్టు డెవలప్మెంట్ చూసుకుంటే ఫ్రంట్ గ్రాండ్ ఆర్చ్ అనేది ప్రొవైడ్ చేస్తారండి. 40 feet చేసి cement roads, open drainage, electrical city, చుట్టూరు కూడా 7 అడుగులు కాంపౌండ్ వాల్ అండి. ప్రతి ఫ్లాట్కి వాటర్ ట్యాప్ నేమ్ బోర్డు కూడా మనం ప్రొవైడ్ చేయబోతున్నాం.